ప్రభుత్వం ఎప్పుడైతే రాజకీయంగా ఇబ్బందులు ఉందో, ఎప్పుడైతే ప్రజల మధ్య దోషిగా నిలబడుతుందో, కరెక్ట్గా అప్పుడే ఒక తప్పుడు ప్రచారం మొదలు పెడుతుంది. అదేవిధంగా ఇప్పుడు తిరుపతి కానుకలు దోచుకున్నారంటూ ఈ మెడికల్ కాలేజ్ మరియు యూరియా ఈ విషయాలను డైవర్ట్, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, సమస్యల్ని డైవర్ట్ చేయడానికి తిరుపతి కానుకలు దోచుకున్నారు అంటూ నిరాధార ఆరోపణలు చేయడం ఎల్లో మీడియా అండ్ ఎల్లో గ్యాంగ్కి మాత్రమే చెల్లింది. యూరియా గురించి, మెడికల్ కాలేజీల గురించి సమాధానాలు చెప్పలేక సమాజంలో ఒక దోషిలా నిలబడ్డ టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు తిరుపతి దేవస్థానం వైపు దృష్టి మళ్లించి అటుగా ఏదో జరిగిపోతుందన్నట్టు ప్రచారం మొదలుపెట్టింది. Tirupati hundi కానుకలు లెక్కించడానికి ఎవరిని పడితే టీడీపీ వారు పంపించిన, వైసీపీ వారు పంపించిన వారు వెళ్ళడం జరగదు. అది అర్హులకు మాత్రమే వెళ్ళడం జరుగుతుంది. అది కూడా పండితులకు మాత్రమే ఉంటుంది. ఈ విధంగా తెలియని ఆరోపణలు చేయడం టీడీపీకి మాత్రమే తెలిసింది. అయితే ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఏ విధమైన బ్యాగులు కానీ పర్సులు కానీ అదేవిధంగా మూటలు కానీ లోపలికి కానీ బయటకు కానీ వెళ్ళనివ్వరు అనే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా టీడీపీ ఆరోపణలు చేయడం వారికే చెల్లింది.